బీసీలకి ఎస్సీలకి
బీసీలకి ఎస్సీ ఎస్టీలకి పెన్షన్ వచ్చే ఏడాది కూడా ఇవ్వరనుకుంటున్నా నేను.
అది ఇస్తే గ్రేట్ సార్, అది చాలా పెద్ద పథకం నిజంగా అది ఇస్తే.
లాస్ట్ ఇయర్ ఇస్తారనుకుంటున్నా ఈ రెండు.
అదే అదే ఏ 28లోనో.
లాస్ట్ ఇయర్లో ఒక ఏడాది ముందు 6 నెలల ముందు 2028కి ఇస్తారేమో అనుకుంటున్నా. ఈలోపు వీటిట్లలో ఇంకా ఏదో ఒకటి ఇంకేమన్నా చేస్తారేమో. ఇది కాకుండా ఎవరది అది కూడా లాస్ట్ ఇప్పుడు కూడా చెప్పి చివర్లో ఎలక్షన్స్కి ముందు 6 నెలల ముందు ఓకే అని చెప్పి 2000 ఇస్తామని చెప్పి తర్వాత 1000 వేశారు.
మెయిన్ నిరుద్యోగ భృతి సార్, నిరుద్యోగ భృతి ఏమన్నా ఇచ్చినా ఇంకా అవదా?
అది 3 నెలల ముందు. లాస్ట్ మంత్ అనుకుంటా 2 నెలల డబ్బులు వేశారు 2000 రూపాయలు.
అవును అవును.
అప్పుడు వాళ్ళకు కూడా డ్వాక్రా మహిళలకు కూడా ముందు 10,000 ఇంకో 10,000 కూడా వేస్తాను, కొంతమందికి 20,000 కూడా వేశారు. కాకపోతే ఆ రుణమాఫీ అనుకున్న దానికి అవ్వలేదు కదా. కాబట్టి ఆ చివరి నిమిషంలో తొడతొక్కుడు వ్యవహారం కాకుండా అర్థమయ్యేలా చెబుతా, ఇదిగో ఇవి ఇచ్చాం, మాకు ఇంత లోపం ఉంది, ఇంత లాస్ ఉంది, ఇంకా త్వరలో మేము చేయబోతున్నాం అనేటువంటిది చెప్పగలిగితే బాగుంటుంది. నాకు తెలిసి ఈ 0 వడ్డీ రుణాలు నున్ను పావలా వడ్డీ రుణాలు ఇవ్వచ్చు వీళ్ళు అనుకుంటే, అదన్నా చేస్తే బాగుంటుంది.
అంతే. అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి మహిళలు నిజంగా మోసపోతున్నారా? సంక్షేమం విషయంలో కాస్తంత ఆలోచిస్తుందా ప్రభుత్వం? వెనకబడుతుందా? భారాలు పెరిగిపోతున్నాయా? భారాలు భరించలేక ఈ కోతలు విధిస్తుందా? వైసీపీ అయితే ప్రతిపక్షంలో ఉండి ఈ పాయింట్లు అయితే రేజ్ చేస్తుంది. ప్రజలకైనా సమాధానం చెప్పాలి ప్రభుత్వం.